న్యూస్ అప్డేట్ చూస్తున్నాం. భారీ వర్షాల హెచ్చరికల కారణంగా వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లా పర్యటన వాయిదా పడింది. రేపు పొదిలి పొగాకు వేలం కేంద్రానికి వెళ్లి స్వయంగా రైతుల కష్టాలను తెలుసుకోవాల్సి ఉంది. అయితే భారీ వర్షాల హెచ్చరిక నేపథ్యంలో పొదిలి పర్యటన వాయిదా పడిందని వైసీపీ కేంద్ర కార్యాలయం వెల్లడించింది. వాతావరణం అనుకూలించిన తర్వాత జగన్ ప్రకాశం జిల్లా పర్యటన తేదీలను వైసీపీ ఖరారు చేయను. సో ఇప్పుడు మనం చూస్తున్నాం భారీ వర్షాలైతే అన్ని చోట్ల కురుస్తున్నాయి. సో హెచ్చరికలు కూడా జారీ చేసింది ఐఎండీ. సో అదే నేపథ్యంలో భారీ వర్షాల హెచ్చరికల కారణంగా వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లా పర్యటన వాయిదా పడింది. రేపు పొదిలి పొగాకు వేలం కేంద్రానికి వెళ్లి స్వయంగా రైతుల కష్టాలను తెలుసుకోవాల్సి ఉండగా, అయితే అదే నేపథ్యంలో ఇప్పుడు భారీ వర్షాల హెచ్చరిక నేపథ్యంలో పొదిలి పర్యటన వాయిదా పడిందని వైసీపీ కేంద్ర కార్యాలయం వెల్లడించింది. వాతావరణం అనుకూలించిన తర్వాత, సో ఎప్పుడైతే వాతావరణం సెట్ అవుతుందో దాని తర్వాత జగన్ ప్రకాశం జిల్లా పర్యటన తేదీలను వైసీపీ మళ్లీ ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. పొగాకు రైతులకు గిట్టుబాటు ధరల కోసం పొదిలి పోరుబాటు కార్యక్రమాన్ని వైసీపీ తలపెట్టింది. మద్దతు ధర లేక రైతాంగం కష్టాలు పడుతుంది. ఈ నేపథ్యంలో పొదిలి పొగాకు వేలం కేంద్రానికి వెళ్లి స్వయంగా సమస్యలు తెలుసుకోవాలని వైఎస్ జగన్ భావిస్తున్నారు. గిట్టుబాటు ధరలు లేక ఇబ్బందులు పడుతున్న పొగాకు రైతులను పరామర్శించేందుకు సిద్ధమయ్యారు. పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించేలా ప్రభుత్వంపై జగన్ ఒత్తిడి తేనున్నారు. జగన్ పర్యటనకు భారీగా రైతులు, వైసీపీ శ్రేణులు తరలివచ్చే అవకాశం ఉంది. పొదిలి పర్యటన కోసమే ఇవాళ బెంగళూరు నుంచి తాడేపల్లికి వచ్చేందుకు సిద్ధమయ్యారు. అయితే భారీ వర్షాల నేపథ్యంలో పొదిలి పర్యటన వాయిదా పడింది. మళ్లీ వాతావరణం సద్దుమణిగిన తర్వాత డేట్లను ఖరారు చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో.